నెల్లూరులోని నేతాజీ పైలట్ స్కూల్ నందు ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అపుస్మా జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ రావు, కార్యదర్శి వెంకటాద్రి మీడియాతో మాట్లాడారు. నెల్లూరు పట్టణం నందు శ్రీ చైతన్య కార్పొరేట్ సంస్థ వింత పోకడలిపోతుందని, ఒకే ఎడ్యుకేషనల్ సొసైటీ కింద ఒకేసారి నెల్లూరు పట్టణంలో 5 నూతన పాఠశాలలను ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఇంటర్నేషనల్ పేరుతో ప్రారంభించడమే కాకుండా ప్రభుత్వ అనుమతి లేకుండానే ఇంటింటికి తిరిగి యథేచ్ఛగా అడ్మిషన్లు చేయడం, సమీపంలో ఉన్న పాఠశాలల యందు చదువుతున్న విద్యార్థులకు, తల్లిదండ్రులకు ప్రలోభాలకు గురి చేయడం వంటి వింత పోకడలను చేస్తున్నారని, దీని వలన విద్యా వ్యవస్థ వినాశక పోకడలకు పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అపుస్మా సంబంధిత విద్యాశాఖ అధికారులకు లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేయడం, అలాగే నేరుగా సంబంధిత అధికారులతో తమ ఆవేదనను తెలియజేయడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరులోని ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్స్ అందరూ పాల్గొన్నారు.
దాని ట్రాన్స్పోర్ట్ మేము భరించాలి. ఇవన్నీ కూడా మాకు రిస్క్గా ఉన్నాయి. మేము పుస్తకాలు అమ్ముతుంటే విద్యార్థి సంఘాలు వచ్చి పుస్తకాలు అమ్ముతున్నారు మీరని చెప్పి వాళ్ళ దాడులు ఎక్కువగా ఉన్నాయి. సో దీనికి అంతటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే దయచేసి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క సహకార సంఘాల ద్వారా వాళ్ళకేదో పర్సంటేజ్ ఇచ్చి మేము అక్కడ పోయి హాయిగా కొనుక్కుంటే తల్లిదండ్రులు కూడా మేమేదో రూపాయి తీసుకుంటున్నామని ఆలోచన లేకుండా వాళ్ళే వెళ్ళి పాఠ్యపుస్తకాలు తెచ్చుకుంటారు. సో పాఠ్యపుస్తకాలు ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు అందటం లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మా రాష్ట్ర అపుస్మా నాయకులు అలాగే గౌరవ విద్యాశాఖ అధికారి గారికి, DO గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, ఈరోజు నెల్లూరు నగరంలో శ్రీ చైతన్య అనేటువంటి కార్పొరేటు విద్యాలయాలు 9 ఉన్నాయి. అవి కాకుండా ఈ సంవత్సరం మళ్ళీ అదనంగా 5 పెట్టారు. కొన్నిటికి అనుమతులు లేవు, కొన్నిటికి అనుమతులు ఉన్నాయి. అనుమతులు ఉన్న వాళ్ళు ఒక చోట నుంచి ఇంకో చోటకి మారుస్తున్నారు. సో దీని అంతటికీ కూడా దయచేసి విద్యాశాఖ అధికారులు తీవ్రమైన నిర్ణయాలు తీసుకొని మమ్మల్ని బతికించాలి. 9 బ్రాంచులు ఉన్నాయని ఇంకొక 5 బ్రాంచులు పెట్టి ఆయన ఒక్కడే బతకాలనా? ఇండివిజువల్గా ఏదో ఒక నిరుద్యోగి తన సొంత డబ్బు వెచ్చించి లక్షల్లో స్కూల్ పెట్టి 10 మంది నిరుద్యోగులకు, ఉపాధ్యాయులకు ఉపాధి కల్పిస్తూ వ్యాన్ డ్రైవర్లు, ఆటోలు మా దగ్గర పనిచేసే ఆయమ్మలు ఇంతమందికి మేము వసతి కల్పిస్తుంటే ప్రభుత్వం మాకు ఏమీ సహకరించకపోగా మేమే కార్పస్ ఫండ్ కట్టి మేమే బిల్డింగులు కట్టుకొని ఇంత చేస్తున్నప్పుడు మాకు సహకరించాలి, మాది ఒక ఇండస్ట్రీగా గుర్తించాలి, మాకు ప్రభుత్వం కూడా మమ్మల్ని ప్రోత్సహించే విధంగా చేయాలి. ఎందుకంటే ఈ రోజున 37 లక్షల మంది విద్యార్థులు, 6 లక్షల మంది ఉపాధ్యాయులు, 2 లక్షల మంది నాన్ టీచింగ్ స్టాఫ్, ఇంతమంది వ్యవస్థ కలిగిన ఈ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలని మనుగడను చూడాలి. అలాగే మా దగ్గర కూడా అనేక మంది పేదవాళ్ళు అందరూ విద్య కోసం వస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వం అన్నీ ఉచితంగా ఇస్తున్నా కూడా మాకు విద్య కావాలి మా బిడ్డకే అని చెప్పి తన సొంత డబ్బుతో యూనిఫామ్, సొంత డబ్బుతో భోజనం పెట్టుకొని, పుస్తకాలు కొనుక్కొని, వ్యాన్ ఫీజులు కడుతూ మా దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే మా దగ్గర విద్య ఉన్నది అందుకల్ల. అలాగే ఆ విద్యని మేము మొన్న మా యొక్క ఫలితాల గురించి 2024 మన నెల్లూరు జిల్లాలోనే 80%లో మా షేరు 60% ఉన్నది. మా ప్రైవేట్ పాఠశాలలు దాదాపు 90% 100కి 100% రిజల్ట్ సాధించాయి. కాబట్టి ఇలా విద్యలో పోటీ పడదాం, మనం అందరం కలిసి మన రాష్ట్రాన్ని విద్యలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. కాబట్టి దయచేసి అధికారులు, గౌరవ కలెక్టర్ గారు, ఈఓ గారు ఈ శ్రీ చైతన్య పాఠశాల విషయంలో కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే తల్లిదండ్రులు కూడా దయచేసి మోసపోకుండా ఎక్కడైతే ప్రభుత్వ గుర్తింపు ఉన్నదో కార్పొరేట్ అనే మోజులో పడిపోయి తల్లిదండ్రులు దయచేసి చేరకండి. అలాంటి పాఠశాలలు మధ్యలో ఆగిపోతే దానికి తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు. దయచేసి యాజమాన్యమే, ఓనరే పాఠశాల నడిపేటువంటి మా బడ్జెట్ పాఠశాలలో చేర్చిన యెడల మేము వాళ్ళకి పూర్తి జవాబుదారీగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
శ్రీ చైతన్య విద్యా సంస్థలు తీరును బట్టి వాళ్ళు ఉన్నటువంటి బ్రాంచుల్ని కాకుండా ఇంకొక 5 బ్రాంచులు ప్రారంభించడం కోసం ప్రయత్నం చేశారు. దీని విషయంలో మీకు ఇంతకుముందు కూడా మనం పత్రికా ప్రకటన చేశాం, మీకు జరుగుతున్న విషయాన్ని చెప్పాం. ముఖ్యంగా ఎక్కడైతే మంచి స్కూల్స్ నడుస్తున్నాయో ఆ స్కూల్స్ పక్కనే వాళ్ళు స్కూల్స్ పెట్టి ఆ బడ్జెట్ స్కూల్స్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఈ విషయం పైన మేము విద్యాశాఖ అధికారిని, కలెక్టర్ గారిని అందరినీ కలిసి మా ఆవేదన చెప్పి, మా యొక్క పరిస్థితిని చెప్పి వాళ్ళకి నివేదన చేయడం జరిగింది, అర్జీలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ న్యాయం పూర్తిగా అంటే సరైనటువంటి న్యాయం దొరకదన్న ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళి వ్యాజ్యాలను వేయడం కూడా జరిగింది. మొత్తం 5 బ్రాంచీలు పెడుతూ ఉంటే ఇందులో 3-4 బ్రాంచీలు పక్కన ఉన్నటువంటి యాజమాన్యాలు కోర్టుకు వెళ్ళడం జరిగింది.
అందులో ముఖ్యంగా పార్థసారథి నగర్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూలు ప్రారంభం కోసం అనుమతుల కోసం పెడితే అది పక్కనే 200 మీటర్ల దూరంలో స్కూల్ ఉంది కాబట్టి అక్కడ ఇవ్వద్దు అని చెప్పని కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో కోర్టు DO గారిని డైరెక్షన్ అడిగినప్పుడు DO గారు పక్కనే 200 మీటర్ల స్కూల్ ఉంది, ఎంఈఓ గారు కూడా దాన్ని రికమెండ్ చేయలేదు కాబట్టి ఇంకా పరిశీలనలో ఉంది, ఇవ్వలేదని చెప్పని ఒక డైరెక్షన్ని కోర్టుకి ఇవ్వడం జరిగింది. సో దాంతో వాళ్ళు కోర్టు ఏం చేసిందనంటే, సో ఇక్కడ ఇవ్వలేదన్నారు కాబట్టి ఇస్తే మళ్ళా కోర్టుకి రండి అని చెప్పని తెలియజేయడం జరిగింది. సో వెంటనే ఏం జరిగిందంటే విద్యాశాఖ అధికారులు ఈ శ్రీ చైతన్య మేనేజ్మెంటు విద్యాశాఖ అధికారులతో కలిసి అదే బిల్డింగ్కి అదే ప్రెమిసెస్కి వేరే ఒక బ్రాంచ్ని ఆల్రెడీ నడుస్తున్నటువంటి ఒక బ్రాంచ్ని షిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు. దానికోసం షిఫ్టింగ్ ప్రపోజల్ని పెట్టడం జరిగింది. సో ఆ షిఫ్టింగ్ ప్రపోజల్ని కూడా ఆపాలి అని చెప్పని మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిన్న ఆ షిఫ్టింగ్ ఆర్డర్ ఏదైతే విద్యాశాఖ అధికారులు ఇచ్చారో దాన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే సరస్వతి నగర్ దర్గామెట్లో దీంతోపాటు దర్గామెట్లో కొత్తగా ప్రారంభించడానికి శ్రీ చైతన్య యాజమాన్యం డిఓకి అప్లై దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తుల్ని మేము ఇవ్వద్దని చెప్పి మేము చాలా వరకు కోర్టుకు వెళ్ళి ఆపడానికి ప్రయత్నం చేశాం. కానీ రకరకాల మార్గాల్లో దాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అయితే చివరికి కోర్టు ఆ దరఖాస్తును కూడా DO గారు తిరస్కరించవలసిందిగా, తిరిగి మేనేజ్మెంట్కి ఇవ్వాల్సిందిగా ఆర్డర్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇవి రెండు నేను జరిగాయి. సో ఈ ఆర్డర్లన్నింటినీ మేము ఇప్పుడు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ DO గారికి సమర్పించబోతున్నాం. సో ఇందు మూలంగా ఈ పత్రికాముఖంగా DO గారికి కానీ ఇతర విద్యాశాఖ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ అడిగేది మేము ఏంటంటే, కోర్టు ఉత్తర్వుల్ని వెంటనే అమలుపరిచి ఈ విద్యా సంస్థల యొక్క బిల్డింగ్ని అంటే విద్యా సంస్థలు నడవకుండా చూడగలరని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ విద్యా వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత అధికారులపైన ఉంది కాబట్టి వెంటనే కోర్టు యొక్క ఉత్తర్వులను అమలు చేసి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ నష్టపోకుండా, అక్కడ చదువుతున్న విద్యార్థులు మళ్ళీ ఇబ్బంది పడకుండా సరైనటువంటి చర్యలు తీసుకోగలరని ఆశిస్తున్నాను.